ఉన్న ఇబ్బందులన్నీ చెప్పారండి. ఇది చాలా దేశాల్లో తీయాల్సి ఉంటుంది, చాలా అంబిషియస్, ఇందులో క్రియేచర్ని క్రియేట్ చేయాలి,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇవన్నీ అంటే ఆయన లాస్ట్కి ఎలా చెప్పారంటే, ఇవన్నీ ఎప్పుడు ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం మనం చేయాల్సి వస్తుంది, are you sure, do you want to do అన్నారు. అంటే ఇంత అంబిషియస్ అటెంప్ట్ అని చెప్పిన తర్వాత ఇదే కదా మనం చేయాల్సింది, ఇదే కదా మన ఆడియన్స్కి ఇవ్వాల్సిందని అనుకుని ఈ సినిమాలోకి ఇమ్మీడియట్గా జంప్ చేయడం జరిగింది. అండ్ then వచ్చింది సినిమాలోకి మా రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారు. మనోజ్ అన్న అన్నట్టుగా ఆయన హనుమాన్ చూసి, హనుమాన్ ట్రైలర్స్ నుంచి, టీజర్స్ నుంచి ఎంతో సపోర్ట్ చేశారండి. అంటే ఆయనకి నాకు పెద్దగా అంతకుముందు పరిచయం ఏం లేదు, కేవలం కుర్రాళ్ళు వీళ్ళు కష్టపడి ముందుకు వస్తున్నారని, ఆయన ఎలాగైతే కష్టపడి సినిమాలు చేసుకుంటా వచ్చారో అలాంటి కష్టం ఇంకొకళ్ళు పడుతున్నారని అది చూసి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని నాకు ఫోన్ చేయడం జరిగింది, నాతో మాట్లాడటం జరిగింది, అలా రిలేషన్ ఫామ్ అవడం జరిగింది. అలాంటి సందర్భంలో మనోజ్ సార్కి కొత్త రకమైన సినిమాల మీద లేకపోతే వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్, లేకపోతే he's ready to collaborate and do అని తెలియటం నాకు చాలా ఆనందం ఇచ్చింది. ఆ రోజు ఆయన అన్నట్టు మాటిచ్చారు, ఆ తర్వాత అలాగే ఈ సినిమా చేశారు. మనోజ్ సార్కున్న ఆయనకున్న ఎక్స్పీరియన్స్, ఆయనకున్న బాడీ ఆఫ్ వర్క్కి కేవలం ఈ సినిమాలో ఒకటే రీజన్కి హీస్ పార్ట్, because ఇది ఒక మంచి కథ, ఒక మంచి అంబిషియస్ అటెంప్ట్ కార్తిక్ చేయబోతున్నాడు, దీన్ని గొప్పగా తీయబోతారు, ఈ కుర్రాళ్ళకి ప్యాషన్ ఉంది, వీళ్ళతో పాటు మనం ఉండాలి, వీళ్ళ వెనకాల మనం ఉండాలి, వీళ్ళకి బలంగా మనం ఉండాలని ఆయన నమ్మారు కాబట్టి ఈ సినిమా చేశారు. Thank you so much Manoj sir for being a part of this film. నేను మర్చిపోతాను గురు నా స్పీచు, నేను అసలుకేమీ రాసుకోలేదు అనుకుంటూ చెప్తున్నా, మర్చిపోతా నాకు ప్లీజ్. అంటే ఒక రెండున్నరేళ్ళు రెండేళ్ళు ఒక జర్నీ చేశాం కదా, దాంట్లో చాలామంది ఉంటారు, ఎంతోమంది బ్లడ్ స్వెట్ ఎఫర్ట్ పెట్టుంటారు. ఈ పోస్టర్ల మీద లేకపోతే టీజర్ల మీద కనిపించేది మేమైనప్పటికీ అలా మమ్మల్ని కనిపించడానికి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందరి గురించి చెప్పను, మెయిన్ ముఖ్యంగా ఉన్న వాళ్ళందరి గురించి క్లుప్తంగా చెప్పేస్తాను. నెక్స్ట్ రితికా గారు. Ritika looks like you already got fans. Ritika చాలా చాలా కమిటెడ్ యాక్ట్రెస్. నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండేళ్లలో మేము ఎన్ని లొకేషన్స్ తిరిగితే ఆవిడ మాతో అన్ని లొకేషన్స్ తిరిగారు. నేను ఎలాగైతే నాకు ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టానో, ఆవిడ కూడా ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టారు. Thank you Ritika, means a lot for all that you have done for this film.
డైరెక్టర్ కార్తిక్ గారు ఆయనకున్న విజన్, ఆయనకున్న కమిట్మెంట్ టువర్డ్స్ this film, అంటే నేను ఇప్పుడు ఏమైనా చెప్తే ఎక్కువ చెప్పినట్టు అవుతుందేమో. రేపొద్దున సినిమా చూశాక మీ అందరికీ ఆయన ఏం డెలివర్ చేస్తున్నారు, ఏం డెలివర్ చేయడానికి ఇవాళ ఇక్కడ రాలేకపోయారు అనేది అర్థమవుతుంది. అహర్నిశలు కష్టపడుతున్నారండి కార్తిక్ గారు ఒక్కలే కాదు, కార్తిక్ గారితో మొత్తం టీం అంతా. ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన హరి గౌరా గారు, నాది ఆయనతో రెండో సినిమా. హనుమాన్ తర్వాత మళ్ళీ హరి గారితో కలిసి వర్క్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంతకంటే కమిటెడ్ కంపోజర్ నేను I didn't come across అండి. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఒకటే ప్రాజెక్ట్ పెట్టుకుని ఆయన పనిచేస్తున్నారు. ఈ సినిమా నుంచి ఒక్క సాంగే విడుదల చేసాం. ఆ ఒక్క సాంగ్ ఎంత పెద్ద వైరల్ అయిందో మీ అందరికీ తెలుసు. కానీ రేపొద్దున ఆయన ఇవ్వబోయే స్కోర్కి నాది గ్యారంటీ మీ అందరికీ గూస్ బంప్స్ రావటం. ఇది నా మాట, మీరందరూ గుర్తుపెట్టుకోండి. సినిమాలో హరి గారు ఇవ్వబోయే స్కోర్కి, కార్తిక్ గారి విజువల్స్కి మీకు ఎన్నిసార్లు గూస్ బంప్స్ వస్తాయో నేను ప్రామిస్ చేయలేను, కానీ గూస్ బంప్స్ మాత్రం గ్యారంటీడ్, అది మాత్రం ఉంది సినిమాలో. అన్నీ చెప్తాను గురు, నువ్వు ప్లీజ్. అలాగే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ సినిమాలో పనిచేసిన శ్రియా శరణ్ గారు, శ్రియా గారితో మీ అందరికీ తెలుసు, ఇందాక ఏవిలో కూడా చూశారు. నేను చిన్నప్పుడు చాలా సినిమాలు చేయడం జరిగింది. ఇవాళ శ్రియా గారు వచ్చి మా సినిమాలో ఈ పాత్ర చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. అంటే ఆ రోజు ఈ సినిమా ఒప్పుకునే పాటికి మనోజ్ గారు కానీ, శ్రియా గారు కానీ, జగపతి బాబు గారు కానీ, ఎవరైనా కానీ సినిమాలో పాట జయరామ్ గారు కానీ, నేను కానీ కార్తిక్ కానీ ఏమి గ్రేట్ డెలివర్ చేసలేమండి. ఓన్లీ ఒకటే నమ్మకంతో ఒప్పుకున్నారు. సినిమా కథ వీళ్ళల్లో ఏదో ప్యాషన్ ఉంది అని గమనించారు కాబట్టి ఒప్పుకున్నారు. దానికి I'm very very thankful to Shriya గారు.